యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమః. ఓం మహాగణాధిపతి నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః, అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమయ రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్పుకుంటూ ఈ ఉగాది సందర్భంగా ఈ ఉగాది నుంచి అంతా కూడా విశ్వవసునామ సంవత్సర ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. ఈ యొక్క గోచారరీత్యా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా, గ్రహాల యొక్క కలయిక ఆధారంగా ఫలితాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. కావున ఈ యొక్క వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకొని ఈ యొక్క పరిహారం అంతా చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుంటాం. ఈ యొక్క నవవిధ నాయకులు, నవనాయకుల ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అటువంటి ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. విశ్వవసునామ సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి విశ్వవసు అనే గంధర్వరాజు యొక్క నామంతో ప్రారంభమైంది. ఒక ఏకాదశ గంధర్వరాజు యొక్క నామంలో ప్రధానమైన విశేషమైన నామం ఇది విశ్వవసు నామం అని చెప్పేసి అని. విశ్వవసు అనే గంధర్వరాజు ఎటువంటి వాడయ్యా అని చెప్పేసి అంటే మానవ జీవితంలో అన్యోన్యమైన దాంపత్య కోసం కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ఈ యొక్క గంధర్వరాజు అనుగ్రహం శీఘ్రంగా ఉండాలట. ఎవరైనా వాళ్ళకి అన్యోన్యమైన దాంపత్యం కోసం అని చెప్పేసి ప్రేమ అనురాగం ఆప్యాయత కోసం అని చెప్పేసి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ విశ్వవసు గంధర్వరాజునంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగము, శుభకార్యాలు ఇంట్లో జరగడము, ఆ ప్రేమ అనురాగంతో సఖ్యతగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరానికి మహావిష్ణువు ఒక నామం కూడా అంటారు. విష్ణు ఒక నామము, విష్ణు విశ్వ కారకుడు అయిన యొక్క మహావిష్ణువు ఒక నామం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా విశ్వవసు నామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి? రవి రాజుగా అయినాడు, ఈ యొక్క మంత్రి అంతా కూడా చంద్రుడుగా అయినాడు, సైన్యాధిపతి అంతా కూడా శనిగా అయినాడు, ఓకే సస్యాధిపతి అంతా కూడా బుధుడుగా అయినాడు, ధన్యాధిపతి అంతా కూడా అంగారకుడుగా ఉన్నాడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రస రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి అంగారకుడు, పురోహితుడు బుధుడు, పక్షి పరీక్షకుడు బుధుడు, గణికుడు శుక్రుడు, గ్రామపాలకుడు రవి, దైవజ్ఞుడు రవి, రాష్ట్రాధిపతి రవి, అరి అశ్వాధిపతి చంద్రుడు, సర్వదేశోద్పతి చంద్రుడు, పశు పశునామాధిపతి రవి, దేవాధిపతి బుధుడు, నరాధిపతి శని, మృగాధిపతి రవి, శుభాధిపతి రవి, వర్షాధిపతి రవి, ఈ రకంగా గ్రామాధిపతి బుధుడుగా ఉన్నాడు. నవేద్య నాకిల్లో ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎక్కువ ఫలితాలు రవికి మరియు చంద్రుడికి బుధుడికి ఉన్నాయి. కావున శుక్రుడికంతా కూడా రసాధిపతి అనేది మేఘాధిపతి రవిగా ఉన్నాడు. కావున ప్రధానంగా వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎండలు తాపం అనేది ఉంటుంది. అల్ప వర్షం అనేది సాధారణంగా ఉండేది. ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. పాడి పంటలు పశు పశుల వల్ల పంటలు తక్కువగా పండడం, ఈ యొక్క పంటలంతా కూడా నష్టపోవడం అనేది జరగడం కానీ, రెండు రెండు పంటలు అయితే ఖచ్చితంగా రావడం, ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు పప్పు దినుసులంతా కూడా ఎరుపు రంగు ధాన్యాలంతా కూడా మంచిగా సాగు కావడం జరుగుతూ ఉంటుంది. ఎరుపు రంగు ధాన్యాలు అంటే కందిపప్పు, కందులు మరియు గోధుమలు, ఈ యొక్క మరియు పెసర్లు కూడా ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు, రాగులు కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అంతా కూడా ఈ యొక్క రవి ఆరాధన చేసుకోవడం వల్ల, సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల, సూర్యుడికి అంతా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రవి రాజుగా ఉన్నాడు కావున సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం రావడానికి, ఆనందమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఒక గ్రహాల యొక్క స్థితిగత ఆధారంగా మేషరాశిలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చూసుకుంటే మీనరాశులంతా కూడా శని, బుధ, రాహు, సూర్య చంద్రుల కలయికతోటి ఈ యొక్క షష్టగ్రహ కూటమితోటి అంతా కూడా కలయికగా ఉంది. శుక్ర శని బుధులు కలయికంతా కూడా శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, శుక్రుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం ప్రధానంగా ఉంటుంది. ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది. వివిధ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవ్వడం మరియు ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి రెండో స్థానంలో ప్రథమ స్థానంలో ఉండడం అంతా కూడా మూడో స్థానంలో కూడా ఉండడం కూడా ప్రధానమైన విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని ఏ రాశుల వాళ్ళకు ఉంది, ఈ యొక్క అష్టమ శని దోషం ఏ రాశి వాళ్ళకు ఉన్నది, సర్వగ్రహ దోష నివారణార్థం ఏ పరిహారాలు చేసుకోవాలో ప్రధానంగా తెలుసుకుందాం. ఈ యొక్క పంచాంగ విశేషాలు అంటే ప్రధానంగా తిథి, వార, కరణ, నక్షత్ర యోగాలు అని చెప్పేసి అంటారన్నమాట. తిథి, వార, నక్షత్ర, కరణ యోగాలు ఈ యొక్క ఐదు విభాగాల కోసం విశేషంగా నక్షత్ర యొక్క భావ ఫలితాలతో పాటు తిథి యొక్క భావ ఫలితాలు, వారం యొక్క భావ ఫలితాలు, జ్యోతిష్యం యొక్క భావ ఫలితాలు అంతా కూడా చెప్పేది విశ్లేషాత్మకంగా చెప్పేదే జ్యోతిషము. తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ కరణాలు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ యొక్క ఐదు అంగాల విశేషాల కోసం మానవ జీవితానికి జీవన మార్గంగా ఏ రకంగా ఉంటుంది ఆ విశేషాలంతా కూడా జ్యోతిష భాగంలో భాగంగా మానవ జీవితానికి జీవన మార్గంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అని చెప్పేసి అని. తిథి అనేది మన సంకల్పం చెప్పుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, కరణం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుందని చెప్పేసి అని. ఈ యొక్క భారం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందం లభిస్తుందని చెప్పేసి అని. మహా సంకల్ప విధానంలో నిత్యం నిత్యం పూజ చేసుకునే విధానంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు తిథి, వార, నక్షత్ర, కరణాలు అనేది చెప్పుకుంటూ ఉంటాం. ఈరోజు ఏ తిథి ఉంది, ఈరోజు ఏం ఏం వారం ఉంది, ఈరోజు ఏ ఏ యొక్క నక్షత్రం ఉన్నది. నక్షత్రం అనేది చెప్పుకోవడం వల్ల నక్షత్ర అధిపతి యొక్క అనుగ్రహం లభించి మనకు ఆయుష్ ప్రమాణం అనేది పెరుగుతుందట. తిథి, వార, నక్షత్ర, కరణాల యోగాలు చెప్పుకోవడం వల్ల యోగమంతా కూడా శుభయోగాలు మనకు యోగిస్తుంది, కార్యజయం అవుతుంది, విజయాలు లభిస్తాయి, రాజ్యాధిపత్యం లభిస్తుంది, సంపూర్ణమైన ఆనందమైన జీవితం లభిస్తుంది అని చెప్పేసి పంచాంగ శ్రవణంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే విశేషంగా పంచాంగ శ్రవణాన్ని విశేషంగా ఉగాది రోజున వింటూ ఉంటారో ప్రత్యేకంగా వాళ్ళకి శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం. ఎందుకంటే దేవతల యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా వాళ్ళ గమనాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ దేవతలు వాళ్ళంతా కూడా నవగ్రహ దేవతలకి భాగంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫలితాలు, వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళ యొక్క అనుగ్రహం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా మీరు పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. పరిహారాలంతా కూడా ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారం అనేది కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా శుభఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం, అఖండమైన రాజయోగం కలగడానికి, విశేషమైన యోగం కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, విశేషమైన రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. విశ్వవసనామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయి? ఈ యొక్క పూర్వభద్ర నక్షత్రం అంతా కూడా నాలుగో పాదం వాళ్ళు, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, ఈ యొక్క రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళంతా కూడా మీనరాశిలో ఈ యొక్క భాగంగా ఉంటారు. ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఆదాయం ఐదుగా ఉంది, వ్యయం అంతా కూడా ఐదుగా ఉంది, రాజ్యపూజ్యం మూడుగా ఉంది, అవమానం పదకొండుగా ఉంది. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అంతా కూడా మీనరాశి వాళ్ళకి రెండో దశలో ప్రారంభమైంది కావున రెండో దశలో ఉన్నారు. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ యొక్క మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. ప్రధానంగా షష్టగ్రహ కూటమి మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఆరు గ్రహాల కలయిక మరియు ఏప్రిల్ నెల పద్నాలుగో తారీఖు తర్వాత రవి యొక్క మార్పుని చెందుతుంది. ప్రధానంగా పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా మూడు నెలలు నాలుగు నెలల దాకా ఉంటుంది. కావున భయపడాల్సిన పని లేదు. నవగ్రహ దేవాలయంలో ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క శని, రాహు, కేతు అంతా కూడా మీకు శుభులుగా ఉన్నప్పటికీ కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయని చెప్పేసి చెప్పుకోవడం వల్ల ఈ యొక్క అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అనారోగ్య సూచన ఏంటిదంటే కాళ్ళ వాపులు, కీళ్ళ నొప్పులు అంతా కూడా ఉంటాయి. ఈ యొక్క జాయింట్ పెయిన్స్ అనేది ఉంటాయి. నడుము నొప్పి కానీ శిరోభారం కానీ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. తద్వారా మీరు అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడడానికి నిత్యమంతా కూడా సూర్యారాధన చేసుకోండి. కష్టాల నుంచి బయటపడడానికి సూర్య అష్టకాన్ని చదవడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. శుభకర వ్యయం అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. కావున వివాహాది శుభకార్యాల కోసం ప్రణాళికలు వేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం గురుబలం అంతగా లేదు కావున ప్రణాళికలు వేసుకోండి. ఆశాజనకంగా దత్తాత్రేయ అనుగ్రహంతో శ్రేష్టంగా జరుగుతూ ఉంటుంది. మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గురుబలం అంతా కూడా ఈ సంవత్సరం యోగకరంగా ఉంటుంది. గురు కటాక్షం వల్ల మీరంతా కూడా వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే గురు యోగం కలుగుతుంది. కావున గురు కటాక్షం కలుగుతుంది. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. శనగలంతా కూడా బృహస్పతికి ప్రీతికరంగా దానం చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు ఇంట్లో జరుగుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా ఆశాజనకంగా ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది. ఆగస్టు పద్దెనిమిదో తారీఖు తర్వాత మీకు యోగకరమైన జీవితం జీవించడానికి ద్వితీయార్థమున మీకు మనకంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల అక్టోబర్లో అంతా కూడా గురువు అను మార్పు వల్ల ఈ యొక్క ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ప్రతినిత్యం కూడా దేవతారాధన చేసుకోవాలి. గోమాత పూజని ఆచరించుకోవాలి. గోమాత సేవలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పచ్చిక తిలకపిండి గ్రాసమంతా కూడా పెట్టడం వల్ల గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకుని ప్రతిరోజు కూడా ఈ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల గోమాత సేవలో పాల్గొనడం వల్ల శత సహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం కలుస్తుంది. నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి ప్రదక్షిణ చేసుకోవాలి. అఖండమైన రాజయోగం కలిసి వస్తుంది. ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతిరోజు కూడా మీరు దత్తాత్రేయ ఆరాధన చేసుకోండి. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశం నుంచి స్వదేశం రావడం కూడా జరుగుతూ ఉంటుంది. తద్వారా మంచి అవకాశాలు కూడా లభిస్తూ ఉంటాయి. ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమంలో భాగంగా అన్నదానం చేయడానికి, పక్షులకంతా కూడా ఆహారం వేయడానికి ప్రయత్నం చేయండి. పక్షులకి జలం సమర్పించినా కానీ అఖండమైన పుణ్యయోగం కలిసి వస్తుంది. పక్షులకి ఎవరైతే జలాన్ని సమర్పిస్తారో సమర్పిస్తారో జలమంతా కూడా ఈ యొక్క పక్షులకి దాహంగా ఒక చిన్న పాత్రలో పెట్టి తాగడానికి పెడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా పెట్టండి. తద్వారా మీరంతా కూడా భూతదయగా ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. పంచభూతాల యొక్క అనుగ్రహం లభిస్తుంది. కావున సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. వంశాభివృద్ధి కలుగుతుంది. ఐశ్వర్యయోగం కలుగుతుంది. రాహువుకు ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవాలి. శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం, నల్లనువులు దానం చేయడం శ్రేష్టంగా ఉంటుంది. శని త్రయోదశి రోజున విశేషమైన అభిషేకం చేయించడం వల్ల, నల్ల నువ్వులనంతా కూడా దానంగా ఇవ్వడం వల్ల, నువ్వుల నూనెనంతా కూడా హనుమత్ దేవాలయంలో చేసుకుంటూ ఉండడం వల్ల అఖండ రాజయోగానికి కారణమవుతుంది. ప్రతినిత్యం కూడా శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి నవగ్రహ స్తోత్రం అంతా కూడా చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క దశరథ ప్రోక్త శనీశ్వర స్తోత్రం కానీ, ఈ యొక్క పిప్పలాద ఋషి యొక్క చరిత్ర వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల అఖండ రాజయోగానికి కారణమవుతుంది. రాహువుకి ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవాలి. గణపతి దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా గరికని సమర్పించి గణపతికి అంతా కూడా అభిషేకం చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం కలిసి వస్తుంది. గణపతి దేవాలయంలో చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల లక్ష్మీ కుబేర యోగం కటాక్షం లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోండి. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమః రామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమః ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఆ యొక్క శ్రీరాముడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంటుంది. ఎవరైతే వివాహాది శుభకార్యాలు చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసుకుంటున్నారో ఈ సంవత్సరం వచ్చి సీతారాముల కళ్యాణంలో పాల్గొనండి. తద్వారా మీకు అంతా కూడా శీఘ్రంగా శుభ ఫలితాలు పొందుతారు. కళ్యాణ యోగం లభిస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా. Meena Rasi వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉన్నది కావున మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ సంవత్సరం అంతంలో మంచి శుభకరమైన ఫలితాలు, ఆగస్టు తర్వాత రాజయోగం కలిసి రావడం, ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆశాజనకంగా ఉంటుంది. కావున శ్రేష్టంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచిగా ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః.